యా, సూపర్గా ఉంది, ఎగ్జైటింగ్ ఉంది, సూపర్.
అనిపిస్తుంది అన్న ఇప్పుడు ఇంకా టూ వీక్స్ ఉంది.
టికెట్ ఫైనల్ కూడా వచ్చేసింది. కళ్యాణ్ ఆల్రెడీ విన్ అయిపోయాడు. So great thing ma'am actually ఇది. Yes, of course.
Kalyan ఇంకా ఫైనల్ అండి, ఇంకా టూ వీక్స్ ఉంది, జస్ట్ నార్మల్ గా ఉంది.
ఇది టికెట్ ఫైనల్కి వచ్చాడు. సో ఇందులో ఫైనల్ టికెట్ ఫైనల్ వచ్చాడంటే already he will be in top five. So if he will be in top five means winner or runner పక్కా అని నా ఫీలింగ్ ma'am.
Okay, మరి ఆ ఫీలింగ్ చూసా thanuja ఫీలింగ్ ఎలా ఉంది చెప్తారా?
Yes, so sad ma'am. యాక్చువల్గా thanuja సోల్జర్ లాగా థర్టీన్త్ వీక్ థర్టీన్త్ వీక్ వరకు సోల్జర్లా ఫైట్ చేసింది. ఎందుకు టికెట్ ఫైనల్ ఫస్ట్ రౌండ్లోనే పోయింది. సో బ్యాడ్ లక్, అది ఆమె యొక్క లక్ కలిసి రాలేదని చెప్పొచ్చు. జెన్యున్గా ఎవరైనా ఆడారు అని ఉంటే ఈ బిగ్ బాస్ నైన్లో thanuja ఒక్కరే. జెన్యున్గా ఒక బాండింగ్ లేకుండా గేమ్ కోసమే ఒక ఫైటర్లా, ఒక సోల్జర్లా, రియల్ సోల్జర్లా ఫైట్ చేసింది ఎవరైనా ఉన్నారంటే అది thanuja. సో ఏమవుతుందో let we see by coming week ma'am.
మరి పవన్ అన్న Pavan
Yes, Demon Pavan a great player and great tasker and great dancer. ఎందుకో ఆయన చిన్న ట్రాక్ వల్ల ఆయన యొక్క గేమ్లో కొంచెం డిఫెన్స్ వచ్చింది. సో దానివల్ల ఈ టికెట్ ఫైనల్లో కూడా సెకండ్ రౌండ్లోనే పోయాడు. అండ్ గేమింగ్ టాస్క్లో కూడా చాలా వీక్ అయిపోయాడు. సో చాలామంది rithu అని చెప్తున్నారు, బట్ ఆయనకి తెలియాలి ఎంతవరకు ఆడాలి, ఎంతవరకు ఆడకూడదని. That's it.
మరి రీతుది ఫేక్ అంటున్నారు కదా కౌంటింగ్, మరి ఈ వీక్ బయటకు వస్తా అంటారా?
Actually Ritu fake ఏం లేదు. sanjana గారు అయితే లీస్ట్ ఓటింగ్లో ఉన్నారు. బట్ ఆమె అయితే should be eliminate by thirteenth week actually. But ఏమవుతుందో ఈ రోజు నైట్ అయితే తెలుస్తుంది మ్యామ్. యాక్చువల్లీ డబుల్ ఎలిమినేషన్ ఉంటే suman shetty అండ్ sanjana వాళ్ళిద్దరు అయితే ఎలిమినేట్ అయిపోతారు.
ఓకే, ఈరోజు డబుల్ ఎలిమినేషన్ పెడతారంటారా?
సింగిల్ ఎలిమినేషన్ అయితే sanjana గారు యాక్చువల్గా అవ్వాలి. ఆమె గేమింగ్ లేదు, టాస్క్ లేదు, నథింగ్. అసలు ఏం ఆడుతున్నారు, ఎందుకు ఉంచుతున్నారో కూడా తెలియదు. లాస్ట్ వీకే sanjanaని తీసేయాలి. అసలు nagarujuna రిక్వెస్ట్తో ఎందుకు ఉంచారో కూడా తెలియదు. బట్ అసలు అసలు ఆమె ఏం nothing, she doesn't she doesn't play anything అని నా ఫీలింగ్.
మరి భరణి గారు మొన్న గొడవ, ఒక్క నిమిషం అన్న, అన్న క్వశ్చన్స్ అడుగుతూ వీడియో తీస్తున్నా.
ఆఫ్టర్ ట్రయాంగిల్ తర్వాత భరణి గారు ఎగ్జైటింగ్ గేమ్ ఆడుతున్నారు. టాస్క్లో కూడా మంచి ఊపు మీద ఆడుతున్నారు. అలాగే మార్నింగ్ సాంగ్ కూడా మంచి డ్యాన్స్ చేస్తున్నారు. భరణి గారు ఇప్పుడు ఎంటర్ అయ్యారు అనిపిస్తుంది. ఇంతవరకు ఈ యొక్క ఎనర్జీ ఎక్కడికి వెళ్ళిపోయిందని అనిపిస్తుంది. భరణి గారికి అయితే టాప్ ఫైవ్లో వచ్చే ఛాన్సెస్ కూడా వచ్చేసాయని నా ఫీలింగ్.
ఓకే, మరి ఇంకా టూ వీక్స్ ఇన్ని రోజులు తరుణ thanujaను పవన్ కళ్యాణ్ అన్నారు కదా, మరి పవన్ కళ్యాణ్ ఎట్లా టాప్ వస్తున్నాడు?
యా,
మరి
పవన్ కళ్యాణ్ టాప్ అంటే ఆయన కూడా సెకండ్ ప్లేస్లో ఉండే, ఇప్పుడు ఈ టికెట్ ఫైనల్లో కూడా ఆయన వచ్చేసారు. మేబీ ఆయన winner రన్నర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ అని కనిపిస్తున్నాయి. లాస్ట్ ఓటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎవరికి వేస్తారో they will be lucky అని నా అభిప్రాయం. ఇక్కడ ఇమాన్యుయల్ టాపే, Tanuja top and Kalyan also. These three people are ultimate playing in Bigg Boss nine. They they played well ma'am, there is no doubt at all. They did lot of hard work, they put lot of efforts to get win for Bigg Boss nine actually.
ఒక టాప్ త్రీ చెప్పగలరా?
Top three Kalyan, Tanuja, Emmanuel. These three people will be in top three. Yes.
మరి నాకు ఒక క్వశ్చన్ అన్న, మరి కామన్ మ్యాన్ గా ఇంత టాప్ వచ్చాడంటే మరి దానికి రీజన్ ఏంటంటే?
దానికి ఇక్కడ common celebrate wild card three people are entered to Bigg Boss nine ma'am actually. But ఇక్కడ కామన్ సెలబ్రేట్ అని కాదు, who will play great they will get the win in Bigg Boss nine. Bigg Boss there is no partiality. Who will play well they will get win. That's it.
Last గా ఒక్కటి చెప్ప, బిగ్ బాస్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు ఇంకా?
Bigg Boss is a great live show in the world actually. It makes to learn many things emotionally, physically and mentally. We can improve and we can develop everything by seeing of Bigg Boss nine.
Thank you అన్న.
Thank you.
నువ్వు అంత ఇంగ్లీష్.